హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. పది రోజులుగా vijayawada అంతా కూడా వరద ముంపులో ఉండి ముఖ్యమంత్రి chandrababunaidu గారు అహర్నిశలు శ్రమిస్తూ రేయింబగలు వరద బాధితులకు ఏ విధంగా న్యాయం చేయగలం, జరగాల్సిన నష్టం ఎలాగూ జరిగింది, కానీ బాధితుల్ని ఆదుకోవడంలో మనం అశ్రద్ధ చేయకూడదు, వారికి పూర్తి భరోసా అనేది కల్పించాలి అని చెప్పేసి ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా వరద సహాయక చర్యలు అనేవి చేపట్టారు. కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. బాగా లోతట్టు ప్రాంతాల్లో ఆ వరద సహాయం అనేది కొంతమేర అందకపోయి ఉండొచ్చు. అయితే ప్రతిపక్ష పార్టీ అంటే ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. పదకొండు మంది సభ్యులు ఉన్నటువంటి ysrcp జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నామకే వాస్తే ఒకసారి వచ్చి పరామర్శించినట్టు పరామర్శించి ప్రభుత్వం మీద విమర్శలు చేసి వెళ్ళిపోయారు. సో ఈ విమర్శలు ప్రతివిమర్శలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటే ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పేసి టాపిక్ డైవర్ట్ చేయడానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో నిందితులుగా ఉన్నటువంటి వారిలో బాపట్ల మాజీ ఎంపీ జగన్కి ప్రధాన అనుచరుడు nandigamasuresh కూడా ఒకరు. నందిగం సురేష్ని రిమాండ్కి పంపించడం జరిగింది. అయితే గుంటూరు జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అక్కడ ప్రెస్ మీట్ అనేది అడ్రస్ చేశారు. ఈ ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తూ ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అవేంటంటే ప్రధానంగా గవర్నమెంట్ వరదలనేవి నివారించడంలో ఫెయిల్ అయిపోయింది, ముందే తెలిసినప్పటికి కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకోలేదు కాబట్టి వరదలు అనేది రావటం జరిగింది. అంతేకాకుండా అరవై మంది ప్రాణాలు బలి తీసుకున్నాడు chandrababunaidu గారు. ఆ రోజు పార్టీ ఆఫీస్పై దాడికి ప్రధాన కారణం అప్పటి ముఖ్యమంత్రిని బోస్ డీకే అన్నారు. బోస్ డీకే అంటే లంజా కొడక అని అర్థం. దాంతో జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉండే వ్యక్తులు, ఆయన ప్రేమించే వ్యక్తులు, వైఎస్ఆర్సీపీని అభిమానించే వ్యక్తులు tdp పార్టీ ఆఫీస్ దగ్గర నిరసన వ్యక్తం చేయడానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ వీరిపైన దాడికి వారు ప్రయత్నించినప్పుడు అక్కడ కొన్ని రాళ్ళు పడ్డాయి. అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లు ఉన్నాయి, అవి పరిశీలించుకోండి. అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేను ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి నిందితులందరినీ కూడా కోర్టులో ప్రవేశపెట్టి ఆ కేసు అనేది ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పాను. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది, వీళ్ళు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా అబద్ధపు సాక్ష్యాలు అనేవి పెట్టి నా అనుచరుడు, నా కార్యకర్త అయినటువంటి నందిగం సురేష్ని జైల్లో వేశారు. నందిగం సురేష్ అనే వ్యక్తి దళితుడు, మాజీ ఎంపీ. దళితుడు కాబట్టే ఇతన్ని జైలుకు పంపారు అని ఆరోపిస్తున్నారు. నందిగం సురేష్ కన్నా ముందే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాగార్జున యాదవ్ని, ఇంటూరి రవి ఇలా కొంతమందిని ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి తీసుకువెళ్ళి విచారించి మళ్ళీ పంపించడం జరిగింది. కానీ నందిగం సురేష్ విషయంలో ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకుంటే హైకోర్టు దాన్ని కొట్టివేయడంతో ఆయన్ని రిమాండ్కి తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆరోపించేది ఏంటి? నందిగం సురేష్ అమాయకుడు, అతనికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలిపెట్టాలి, అతనికి రిమాండ్ విధించడం ఏంటి? అంతేకాకుండా redbook అనేది ఒకటి పట్టుకొని భయపెడుతున్నాడు మా కార్యకర్తల్ని, నాయకుల్ని. redbook ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు. ఇదే పద్ధతి మేము రేపు అధికారంలోకి వచ్చాక అవలంబిస్తే మీ పార్టీలో ఏ ఒక్కరూ మిగలరు, మిమ్మల్ని అందరినీ కూడా తీసుకువచ్చి ఇదే జైల్లో కూర్చోబెడతానని సవాల్ విసిరారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా రాజకీయ వాతావరణం అంతా కూడా మార్చేశారు. వరదల నుంచి పాలిటిక్స్ అంతా కూడా డైవర్ట్ అయిపోయింది, కేసులు ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ tdp కి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా గతంలో అచ్చెన్నాయుడిని ఏ విధంగా అరెస్ట్ చేశారు, చింతమనేని ప్రభాకర్ని ఏ విధంగా అరెస్ట్ చేశారు, chandrababunaidu గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు, లోకేష్ గారిని అరెస్ట్ చేశారు, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు, ఇలా చాలామందిని అరెస్ట్ చేయడమే కాదు, మనందరికీ తెలిసిందే రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా కస్టోడియల్ టార్చర్ చేశారో తెలుసు. కానీ ఇవేమి ఎవరు మాట్లాడట్లేదు. మాట్లాడకపోతే ప్రజలకు తెలియదు. ఎందుకంటే గతంలో జరిగినటువంటివి చాలామంది మర్చిపోతారు, అవే పట్టుకుని ఎవరు కూర్చోరు. జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మాట్లాడేటప్పుడు అవన్నీ కూడా వీరు కూడా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ గుర్తొచ్చే అవకాశం ఉంది, అలాగే ప్రజలకు కూడా తెలిసే అవకాశం ఉంది. కానీ వీరెవరు కూడా మాట్లాడట్లేదు.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విక్టిమ్ కార్డు అనేది ప్రయోగిస్తున్నాడు. ఎందుకంటే ఆయన పార్టీకి చెందిన సభ్యులు ఆ రోజు దాడి చేశారు. చేసినప్పటికి కూడా ఇవాళ ఆయన ఏంటి, చేసినా అరెస్ట్ చేయకూడదు. ఒక రకంగా ఇలాంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకోవాలి. ఎందుకంటే తన కార్యకర్తలకు కానీ తన అనుచరులకు కానీ ఏదైనా జరిగితే అయినా అది చెడ్డ పని అయినా సరే ముందుంటారు వారిని కాపాడుకోవడంలో. కానీ tdp లో మాత్రం వారికి మనం మద్దతు తెలిపితే అటువంటి కార్యక్రమాలు ఎవరైనా చేసినట్లయితే మనకు ప్రజల్లో విలువ ఉండదు, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ఇలా ఆలోచిస్తారు ఎక్కువగా. అంతేకాకుండా ఎప్పుడు ప్రజలు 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 అని తిరుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ రాజకీయం అనేది కూడా చేయాలి, అధికారాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే రాజకీయం కూడా చేయాలి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత పట్టుమని పది వారాలు కూడా వెయిట్ చేయలేకపోయారు. మళ్ళీ రాజకీయం అనేది స్టార్ట్ చేశారు. సవాల్ విసురుతున్నారు లోకేష్కి, chandrababunaidu గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి. అంతేకాకుండా తన అనుచరులను కాపాడుకోవడంలో కూడా ఆయన ముందుకు వెళ్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైలుకి వెళ్ళి పరామర్శించారు. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఏ విధంగా అరెస్ట్ చేశారో మీరందరూ గమనించే ఉంటారు. కానీ ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంలో ఉన్నాయి. కానీ ఏ ఒక్కరిని కూడా అరెస్ట్ చేసే విషయంలో రాచ మర్యాదలు చేసి వారిని వారి వెహికల్స్లోనే తీసుకువెళ్తున్నారు, కోర్టులో హాజరుపరుస్తున్నారు. ఇవన్నీ గమనిస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే చాలా నిరాశ, నిస్పృహ అనేది ఉంది. ఎందుకు వారికి అంత మర్యాద ఇవ్వాలి, వాళ్ళు ఏమన్నా దేశభక్తుల లేదంటే స్వాతంత్ర సమరయోధుల అని. ఈ విషయాల్లో ఒక రకంగా పార్టీ అధిష్టానం పునరాలోచించుకోవాలి, దూకుడు పెంచాలి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు. కానీ ysrcp కార్యకర్తలు స్టార్టింగ్లో కొంత భయం ఉన్నప్పటికీ ఇప్పుడు వాళ్ళు ఆ భయం అనేది పోయింది. యథేచ్ఛగా tdp మీద సవాళ్ళు విసురుతున్నారు. సోషల్ మీడియాలో కూడా దాడి అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఈ విషయాల మీద నేను మాట్లాడినవి ఏమైనా కూడా అభిప్రాయాలు అనేవి తప్పు లేదా రైట్ అనుకుంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి రాజకీయం chandrababunaidu గారి కన్నా బాగా చేస్తారా, లేదంటే chandrababunaidu గారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రాజకీయం బాగా చేస్తారా అనే విషయాల మీద కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.